అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజన. 15,000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాతే నేను మీ ముందుకు రావాలనుకున్నాను. కానీ ఒక అనౌన్స్మెంట్ ఉండి మీ ముందుకు రావాల్సి వచ్చింది. అదేంటంటే నైట్ 8 PMకి మన ఛానల్లో డిఫరెంట్ నవలలు వస్తాయి కదండి. ఈరోజు నేత్రధనస్సు రిలీజ్ అవుతుంది. అది కంప్లీట్ అయిన తర్వాత నుంచి ఇంకా మన ఛానల్లో అలాంటి నవల్స్ రావు. రీజన్ కూడా చెప్పాలి కదా ఎందుకనేది. మంచి భోజనం తినేటప్పుడు పంటి కింద రాయి తగిలితే ఎలా ఉంటుందో ఒక్కొక్క కామెంట్ అలా పెడుతున్నారు. హారర్ నవలకి, సస్పెన్స్ నవలకి దానికి తగ్గట్టు తమ్మనేలు పెట్టద్దు అంటే, వీడియోకి దానికి తగ్గ మీకు ఆ బొమ్మ ఉండద్దు అంటే ఎలా అండి? మనం ఇంట్లో హారర్ ఫిలిం చూస్తాము, అది మనకి హారర్ ఫిలిం అని తెలుసు, అందుట్లో సీన్స్ హారర్గా ఉంటాయని తెలుసు, అయినా కానీ మనం చూస్తాం. ఈవెన్ నేను కూడా చూస్తాను, అదొక సరదా అంతే. నైట్ నాకు దెయ్యం కలొచ్చింది, దానికి రీజను సినిమా తీసినోళ్లే అంటే అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది. ఒక ఆవిడ కామెంట్ కూడా అలాగే పెట్టారు, మాకు నైటు దెయ్యాల కలలు వస్తే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు అన్నట్టు అడుగుతున్నారు. నేను యూట్యూబ్కి రిపోర్ట్ చేస్తాను అంటున్నారు. యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి ఈ విషయం. మేము ఏ వీడియో పెడితే ఆ వీడియో పెట్టేస్తే యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు. వాళ్ళు ముందు ఫుల్గా మొత్తం చెక్ చేసిన తర్వాతనే వాళ్ళు ఓకే చేస్తేనే ఆ వీడియో మీ దాకా వచ్చేది. ఆవిడ ఇంకొక మాట కూడా అన్నారు, ఒక రూపాయి కోసమని. మీరైనా నేనైనా ఎవరైనా ఆ రూపాయి కోసమే కష్టపడతామండి. నిజంగా నేను ఆ రూపాయి కోసమే చూసుకుని ఉంటే నవల్లో ఫస్ట్ పేజీ నుంచి ఎండ్ పేజీ వరకు ఏ అక్షరాలు అయితే ఉన్నాయో, ఏ సన్నివేశాలు అయితే ఉన్నాయో అవి యథాతథంగా చదివేదాన్ని. కానీ కొన్ని కొన్ని సన్నివేశాలు ఎవరికాళ్ళు చదువుకోవడానికి కూడా అభ్యంతరంగా ఉండే సన్నివేశాలు చాలా ఉంటాయి. ప్రతి నవల్లో కూడా చాలా సన్నివేశాలు శృతిమించి ఉంటాయి. మన ఛానల్లో 13 years age ఉన్న పిల్లలు కూడా ఉన్నారండి సబ్స్క్రైబర్సు. నేను ఒక పేరెంట్గా ఆలోచించి అలాంటివన్నీ కూడా నేను కట్ చేసి ఎక్కడికక్కడ అసభ్యం లేకుండా కొన్ని కొన్ని సన్నివేశాలు పేజీ లేకపోతే నేనే క్రియేట్ చేసుకుంటా నవల్స్ చదువుకుంటూ వస్తుంటాను నేను. ఇంకా ఇలా డిఫరెంట్ స్టోరీ నవల్స్కి వచ్చేసరికి అసలు అవి దొరకడమే చాలా కష్టంగా ఉంటుందండి. నేను ఎక్కడ లైబ్రరీ ఉందంటే అక్కడికి వెళ్ళి 1.5 hour 2 hours journey అయినా సరే నేను వెళ్ళి అక్కడ చూసుకుని బుక్స్ దొరికితే తెచ్చుకొని, లేకపోతే మా రిలేటివ్స్ని బ్రతిమలాడుకొని వాళ్ళ దగ్గర ఉన్న లైబ్రరీస్కి వాళ్ళని వెళ్ళమని వాళ్ళ ఫోటోలు తీసి నాకు పంపిస్తే నేను వాటిని మళ్ళీ కరెక్ట్ చేసుకుని నేను మీకు చదివి వినిపిస్తున్నాను. అలాంటప్పుడు ఇలాంటి కామెంట్స్ పెడితే ఎలా అండి? హారర్ నవలకి హారర్ తమ్మునేలు పెట్టద్దంటే అది ఎంతవరకు నాకు అసలు భలే అనిపించింది. ఆవిడ ఫస్ట్ టైం కామెంట్ పెట్టినప్పుడు ఓకే అని చెప్పి తమ్మునేలు మార్చాను. లోపలున్న ఆల్రెడీ ఒకసారి వీడియో మేము పంపించేసిన తర్వాత మేము చేసిన రికార్డింగ్ అంతా కూడా డిలీట్ చేసుకుంటామండి. ఎప్పటికప్పుడు డిలీట్ అయిపోతుంది. చేసుకోకపోతే మాకు మొబైల్స్లో స్పేస్ సరిపోదు. ఒక్కొక్క వీడియో అయిపోయిన తర్వాత అది కంప్లీట్గా డిలీట్ చేసుకుంటాం మేము. వీడియోలో ఉన్నది కూడా మార్చాలి అంటే ఆవిడ అడిగారు, నేను థంబ్నెయిల్ మార్చాను, వీడియో కూడా మార్చాలంటే మన శ్రోతల్లో ఎవరికైనా వీలైతే నేను చదివిన నవల అలాగే మీకు బుక్ దొరికితే ఆవాహన అనే నవల కూడా ఒకసారి చదివి చూడండి. అందుట్లో ఎన్ని సన్నివేశాలు నేను డిలీట్ చేసి నేను ఓన్గా కొంచెం క్రియేట్ చేసి చదవాల్సి వచ్చిందో మీకు తెలుస్తుంది. ఇంత కష్టపడి చదువుతున్నా కూడా అలాంటి కామెంట్, నెగిటివ్ కామెంట్స్ పెట్టండి, నేను వద్దు అని చెప్పట్లేదు. ఇంకా నెగిటివ్ కామెంట్స్ పెట్టడం వల్ల మేము ఎక్కడన్నా ఉచ్చారణ లోపాలు ఇవన్నీ కూడా మేము సరిచేసుకుంటాం. నెగిటివ్ కామెంట్స్ వేరండి, కొన్ని కామెంట్స్ వేరు. ఆ కొన్ని కామెంట్స్ గురించి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఆ కొన్ని కామెంట్స్ వల్ల నేను ఇంకా 8 PMకి చదివే నవలలు చదవకూడదని నేను పూర్తిగా నిర్ణయం తీసుకున్నానండి. మిగతా వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని తెలుసు, కానీ క్షమించండి, తప్పట్లేదు. ఏది ఏమైనా కానీ 15,000 సబ్స్క్రైబర్స్ వరకు మన ఛానల్ చేరుకుంది అంటే మీ అందరి సహాయ సహకారాలతోనే. అందుకు మన శ్రోతలందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Hi అండి, welcome back to SS Telugu audio నవలలు. నా పేరు సుజన. నిన్నటి వరకు కావేరీ గెస్ట్ హౌస్ అనే suspense thriller నవల విన్నారు కదండి. ఈరోజు మరో మంచి నవలతో మీ ముందుకు వచ్చింది మీ సుజన. ఈరోజు మీరు వినబోయే నవల నేత్రధనస్సు, శాతవాహన గారు రచించారు. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా? ఆమె విండో కర్టెన్ పక్కకు లాగింది. సూర్యుడు అప్పుడే కొండచాటు నుండి బయటకు వస్తున్నాడు. ఆమె కర్టెన్ లాగుతూనే సూర్యకిరణాలు గదిలోకి జొరబడి ఆమె మృదువైన చెంపల్ని నునులేతగా ముద్దు పెట్టుకున్నాయి. జూబ్లీ హిల్స్లో కొత్తగా కట్టిన అందమైన బిల్డింగ్ అది. ఆమె నిలబడున్న కిటికీ దగ్గర నుంచి చూస్తే ఎదురుగానే ఎత్తుగా హుందాగా కనిపించే కొండలు కళ్ళకి కనువిందు చేస్తాయి. నయనతార కొద్ది క్షణాలు సూర్యకిరణాల స్పర్శ అనుభవిస్తూ అక్కడే నిలబడింది. ఆ తర్వాత నెమ్మదిగా వెనక్కి తిరిగి ఆ విశాలమైన గది మధ్యలో పరుచుకున్న కింగ్ సైజు బెడ్ వైపు నడిచింది. యశ్వంత్ ఇంకా ఉన్ని దుప్పటి కప్పుకొని నిద్రపోతూనే ఉన్నాడు. నయనతార నిశ్శబ్దంగా అతని పక్కనే కూర్చుంది. నిద్రలో అతని నుదుటి మీద అల్లిబిల్లిగా పరుచుకున్న వెంట్రుకలు ఆప్యాయంగా సవరిస్తూ ముందుకొంగి అతన్ని సున్నితంగా ముద్దు పెట్టుకోబోయింది. సరిగ్గా అదే సమయంలో యశ్వంత్ చేతులు ఆమెను చుట్టేశాయి. నయనతార ఉలిక్కిపడి పక్కకు జరగబోయింది. అయితే యశ్వంత్ ఆమెను కదలనివ్వలేదు. అమాంతం తన మీదకి లాగేసుకుంటూ పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. ఏయ్ దొంగ, దొంగ నిద్ర నటిస్తున్నారన్నమాట, చిరుకోపం ప్రదర్శిస్తూ మందలింపుగా అందామె.
నువ్వు దొంగ ముద్దు పెట్టుకోవచ్చు గాని నేను దొంగ నిద్ర నటించకూడదన్నమాట అంటూ అతను ఆమెను మళ్లీ మీదకు లాక్కున్నాడు. నేనేం దొంగ ముద్దు పెట్టుకోలేదు. నిద్రపోతుండగా పెట్టుకునే ముద్దు దొంగ ముద్దు కాకపోతే మరే ముద్దు? రాజా ముద్దు. నేను ఒప్పుకోను. పిచ్చి, మెలకువగా ఉండగా పెట్టుకునే ముద్దు కంటే నిద్రపోతుండగా దొంగచాటుగా పెట్టుకునే ముద్దే తీయగా ఉంటుంది. అందుకే అది రాజా ముద్దు. అతని ముక్కు పట్టుకు ఆడిస్తూ అందామె. బాప్రే, ఇంత గొప్ప విషయం నాకింతవరకు తెలీదు సుమా అంటూ అతను మరోసారి ఆమెను గాఢంగా ముద్దు పెట్టుకోబోయాడు. చాలు చాలు శ్రీవారు, తెల్లవారింది గాని ఇక లేవండి. నాకు లేవబుద్ధి కావడం లేదు. ఇలాగే నిన్ను ముద్దాడుకుంటూ ఉండాలనిపిస్తోంది. బాబోయ్, డేంజర్. పిల్లలు నిద్రలేచి వచ్చారంటే మన పని గోవిందా. మీరిలా నన్ను ముద్దు పెట్టుకోవడం చూస్తే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక అల్లరి పని చేసి మనల్ని ఏడిపిస్తారు. ఓ అవును కదూ, ఆ పిడుగులింకా నిద్రలేవలేదా? ఇంకా లేదు. అయితే మరింకేం, వాళ్ళు నిద్రలేచేలోగా మనకింకా రొమాన్స్కు బోల్డు టైం ఉందన్నమాట. Nothing doing. అప్పుడే ఎంత పొద్దెక్కేసిందో చూడండి. యశ్వంత్ కుతూహలంగా ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఓ మాటడగనా, నీకు ఎప్పుడు టైం ఎంతైందో ఎలా తెలుస్తుంది? ఏం కళ్ళు లేవనా? సూటిగా అడిగిందామె. అతను వెంటనే నొచ్చుకున్నాడు. కాదు కాదు, నా ఉద్దేశం అది కాదు. నయనతార మృదువుగా నవ్వింది. అలా నవ్వుతున్నప్పుడు ఆమె విశాల నేత్రాలు మరింత విశాలంగా విచ్చుకున్నాయి. నాకు తెలుసు, సున్నితంగా అందామె. మీరు నన్ను నొప్పించలేరు. ఓ మాట చెప్పనా? నా రెండు కళ్ళు ఇక్కడుండగా నేను గుడ్డిదాన్నెలా అవుతాను? అతని కళ్ళు తడుముతూ అంది. నైనా, యశ్వంత్ ఆర్తిగా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. లేదు నైనా, నువ్వు గుడ్డిదానివి కావు. ఎంత అందమైన కళ్ళు నీవి, విశాలంగా చెరువులో ఇదే చేపల్లా ఎంత అద్భుతమైన కళ్ళు నీవి. ఈ కళ్ళు చూపు లేదంటే ఎవరు నమ్మగలరు? ఈ రెండు కళ్ళు రెండు ధనస్సులు, నేత్రధనస్సులు. ఈ కళ్ళలోంచి ఏదో బాణం వెలువడి సూటిగా నా గుండెల్లోంచి దూసుకుపోయిన అనుభూతి కలుగుతోంది. ఈ కళ్లల్లో ఏదో అద్భుత శక్తి దాగుంది, తన్మయత్వంతో అన్నాడు. ఆమె కొద్దిసేపు అతని గుండెల్లో గువ్వలా అలాగే ఒదిగిపోయి నెమ్మదిగా వెనక్కి జరిగింది. మీరుండగా నాకు వేరే కళ్ళు అవసరం లేదు, ఆరాధనగా అంది. కళ్ళు లేకపోయినా నాకున్న ఈ చిన్ని అందమైన ప్రపంచంలో ఉన్నంత వెలుతురు బయట ప్రపంచంలో ఉందంటే నాకు నమ్మకం లేదు. ఈ లోకంలోని అందాలన్నీ నువ్వు చూడాలనైనా, ఏనాటికైనా ఈ లోకంలోని అందాలన్నీ నీకు నేను చూపిస్తాను. వద్దు, నాకేదీ చూడాలని లేదు. మీ గుండెల్లో హాయిగా శాశ్వతంగా ఇలాగే ఉండిపోవాలనుంది. మీ ఆనందం కంటే నాకు సృష్టిలో మరేదీ అవసరం లేదు. నైనా, ఆమెను మరింత గాఢంగా హృదయానికి హత్తుకున్నాడతను. నీకో మాట చెప్పనా?
రాబోయే నీ పుట్టినరోజుకు నేను అద్భుతమైన కానుక ఇవ్వబోతున్నాను. ఏంటో అంత అద్భుతమైన కానుక? ముందే చెప్పేస్తే ఎలా? పుట్టినరోజు దాకా ఓపిక పట్టాలి మరి. అయితే సస్పెన్స్ అన్నమాట. అవును, సస్పెన్సే. సరే, అంత రహస్యమైతే మీరే దాచుకోండి. చూసావా ఎంత కోపమో. సరేగాని నేనడిగిన ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పనేలేదు. ఏ ప్రశ్న? అదే, నీకు టైం అంత ఖచ్చితంగా ఎలా తెలుస్తుంది? ఓ అదా, కమలానికి కళ్ళు లేవు కదా, తాను వికసించడానికి సూర్యుడు ఉదయించాడని ఎలా తెలుసుకుంటుంది? సూర్యకిరణాలు సోకి. నేను అంతే. అతను చప్పున ఆమె పెదవుల మీద మళ్లీ ముద్దు పెట్టుకున్నాడు. నువ్వు గుడ్డిదానవన్న వాళ్లే గుడ్డివారు నవ్వుతూ అన్నాడు. ఇంతలో లోపలికి రావచ్చా అనే మాటలు వినిపించాయి. వాళ్ళిద్దరూ ఉలిక్కిపడి దూరం జరిగారు. ఆ మాటలు వినిపించిన వైపు చూసిన యశ్వంత్కు నెత్తిమీద రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ లోపలికొస్తున్న కోతొకటి కనిపించింది. ఆ కోతివైపు అతను విస్మయంగా చూస్తుండిపోయాడు. యశ్వంత్ బంగళా ఎదురుగానే మరో బంగళా ఉంది. ఆ బంగళా పై అంతస్తు కిటికీలోంచి బైనాకులర్స్ కళ్ల ముందు పెట్టుకుని తదేకంగా యశ్వంత్ బంగళానే గమనిస్తున్నాడో వ్యక్తి. అతని పేరు డేగర్. డేగర్ కన్నా ప్రమాదకరమైన మనిషి అతను. ఎత్తుగా నల్లగా ఉంటాడు. నల్లని మొహంలోంచి తెల్లని కళ్ళు ఎదుటివారిని భయపెడుతున్నట్టుగా ఉంటాయి. మనుషుల ప్రాణాలు తీయడం అతనికో ఆట. అతని జేబులో ఎప్పుడూ ఓ డేగరుంటుంది. దాంతో అతను తను చంపాల్సిన మనిషి గొంతు మీద లోతుగా చిన్న ఘాటు పెడతాడంతే. ఆ తర్వాత ఆ మనిషి నేల మీద పడి గిలగిలా తన్నుకుంటూ ప్రాణాలు వదులుతుంటే కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోవడం అతనికి సరదా. ఎంత స్లోగా అవతల మనిషి ప్రాణాలు పోతే అతనికంత ఆనందం. డేగర్ 2 రోజుల నుంచి బైనాకులర్స్ గుండా ఆ కిటికీలోంచి యశ్వంత్ బంగళాని అలా గమనిస్తూనే ఉన్నాడు. రాత్రింబవళ్లు వంతులు వారీగా ఆ బంగళాని గమనించడానికి అతనికి తోడుగా ఇద్దరు అనుచరులున్నారు. డేగర్ తమకు సంజ్ఞ చేస్తే చాలు, ఎలాంటి నేరం చేయడానికైనా వాళ్లు 24 గంటలు సంసిద్ధులే. డేగర్ కిటికీ ముందు నుంచి లేచి తన చేతిలోని బైనాకులర్స్ ఒక అనుచరుడి చేతికి అందించాడు. అతను కిటికీ ముందు నుంచి పక్కకు జరుగుతూనే ఆ అనుచరుడు క్షణం ఆలస్యం చేయకుండా అతని పొజిషన్లోకి తానొచ్చేశాడు. డేగర్ నేరుగా టెలిఫోన్ ఉన్న వైపు నడిచాడు. రిసీవర్ చేతిలోకి తీసుకుని చకచకా ఓ నెంబర్ డైల్ చేశాడు. టైగర్ ఫర్నిచర్ వర్క్స్ వినిపించింది అవతల నుంచి. డేగర్ ఫర్నిచర్ షాప్ మనిషిని మాట్లాడుతున్నాను. Yes please. మీరు సప్లై చేసిన ఫర్నిచర్ బావుంది, నేనింకా ఆర్డర్ ఇవ్వాలనుకుంటున్నాను.
ఫర్నిచర్ బావున్నందుకు సంతోషం, ఆర్డర్ ఇవ్వండి, రాసుకుంటాం వినిపించింది. అది కోడ్ భాష. తన టెలిఫోన్ ఎవరైనా ట్యాప్ చేసినా, పొరపాటున లైను క్రాస్ అయి తమ సంభాషణ ఇతరులకు వినిపించినా ఏదో ఫర్నిచర్ ట్రాన్సాక్షన్ అనుకుంటారు తప్ప డేగర్ తన బాస్కు ఓ ప్రమాదకరమైన మిషన్ గురించిన రిపోర్టు అందజేస్తున్నాడని అనుకోలేరు. ఎవరైనా ఆ కాల్ ఎక్కడికి వెళుతోందో ట్రేస్ చేసినా అది నిజంగానే ఓ ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ షాప్కు వెళుతోందని తెలుసుకుంటారు. ఫర్నిచర్ అంటే డేగర్ ప్రస్తుతం పనిచేస్తున్న మిషన్. ఫర్నిచర్ బావుందంటే మిషన్ ఇప్పటి వరకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాగిపోతోందని అర్థం. కొత్తగా ఆర్డర్ ఇవ్వడం అంటే లేటెస్ట్ రిపోర్టు అందజేయడం అని అర్థం. నాకు మరికొన్ని ఈజీ చైర్స్ కావాలి చెప్పాడు డేగర్. ఈజీ చైర్స్ అంటే సహాయకులు అని అర్థం. ఐసీ. ఎన్ని ఈజీ చైర్స్ కావాలి? 4. ఓకే, పంపిస్తాం. ఇంకా? ఈజీ చైర్స్తో పాటు 4 ఐరన్ పైప్స్ కూడా కావాలి. ఐరన్ పైప్స్ అంటే రివాల్వర్స్ అని అర్థం. ఆల్రైట్. ఇంకా? ప్రస్తుతానికి అవి చాలు. ఫర్నిచర్ ఎప్పుడు డిస్పాచ్ చేయాలి? ఫర్నిచర్ డిస్పాచ్ చేయడం అంటే ప్లాను అమలుపరచడం. బిజినెస్ ఎలా ఉంది? ప్రశ్నించాడు బాస్. అంటే పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా లేవా అని అర్థం. బిజినెస్ బావుంది చెప్పాడు డేగర్. సోఫా ఎలా ఉంది? సోఫా అంటే యశ్వంత్. నో ప్రాబ్లం, 2 రోజుల నుంచి వాచ్ చేస్తూనే ఉన్నాను. ఐసీ. మరి మిగతా ఫర్నిచర్? చిన్న సోఫాతో కూడా నో ప్రాబ్లం. బేబీ చైర్స్ గురించి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పాత టేబుల్ పూనా వెళ్ళింది. చిన్న సోఫా నయనతార, బేబీ చైర్స్ ఆమె పిల్లలు, పాత టేబుల్ యశ్వంత్ తండ్రి మేజర్ చక్రవర్తి. అంతా సవ్యంగా ఉంటే ఫర్నిచర్ వెంటనే డిస్పాచ్ చేసేయండి. పాత టేబుల్ తిరిగొచ్చేలోగా అంతా డిస్పాచ్ అయిపోవాలి. ఓకే? ఓకే. ముందు మీరు ఐరన్ పైపులతో పాటు ఈజీ చైర్స్ పంపండి. ఫర్నిచర్ వెంటనే డిస్పాచ్ అయిపోతుంది. డన్. ఆర్డర్ ఇచ్చినందుకు thanks. Dagger నవ్వుకుంటూ రిసీవర్ పెట్టేశాడు. ప్లాన్ వెంటనే అమలుపరచమని బాసు ఆజ్ఞాపించాడు. డేగర్ ఉత్సాహంగా మళ్లీ కిటికీ దగ్గరికి వెళ్లి బైనాకులర్ చేతిలోకి తీసుకున్నాడు. అతని అనుచరుడు పక్కకు జరిగాడు. సన్నగా ఈలవేస్తూ బైనాకులర్స్ గుండా ఎదురుగా ఉన్న బంగ్లా వైపు చూసిన డేగర్ ఉలిక్కిపడ్డాడు. ఓ అంబాసిడర్ కారు అప్పుడే గేటు గుండా ఆ బంగ్లా ఆవరణలోకి మలుపు తిరుగుతోంది. చూస్తుండగానే ఆ కారు పోర్టికోలో ఆగింది. అందులోంచి మేజర్ చక్రవర్తి దిగాడు. షిట్! మేజర్ చక్రవర్తిని చూస్తూనే కసిగా అనుకున్నాడు డేగర్. మేజర్ చక్రవర్తి ఇంత త్వరగా పూనా నుంచి తిరిగొచ్చేయడం అతన్ని చాలా ఆశ్చర్యపరిచింది. ఆయన రాకతో బహుశా తన పని క్లిష్టం కావచ్చు. డామిట్! పాత టేబుల్ అనుకోకుండా తిరిగొచ్చేసింది. ఇప్పుడేం చెయ్యాలి?
యశ్వంత్ అలా కళ్ళప్పగించి చూస్తూనే ఉన్నాడు. గుమ్మంలోంచే దండం పెట్టేస్తూ లోపలికొచ్చేసిన కోతి చకచకా నోరు కదిలించింది. Good morning master. Yashwant మరింత విస్మయంగా చూశాడు. ఏంటి మాస్టర్, గుడ్ మార్నింగ్ చెప్పినా జవాబివ్వరు? నిష్ఠూరంగా అందా కోతి. ఓ my God! Yashwant తల పట్టుకుని కూర్చుండిపోయాడు. ఏమైంది? అడిగింది నయనతార. యశ్వంత్ ఆమె ప్రశ్నకు జవాబివ్వలేదు. చేయి చాపి ఆ కోతి చెవినందుకుని మెలిపెట్టాడు. కోతి పైకి కిందకి ఎగిరెగిరి గంతులేసింది. Oh my God, oh my God, వద్దు మాస్టర్, నొప్పిగా ఉంది, చెవి వదిలిపెట్టండి ప్లీజ్ బ్రతిమాలుకుంది. You stupid fellow, ముందు నీకు మాటలెవరు నేర్పించారో అది చెప్పు, అంతవరకు నీ చెవి వదిలిపెట్టేది లేదు. చెప్పను, చెప్పనుగాక చెప్పను. చెప్పవు అంటూ యశ్వంత్ దాని చెవిని మరింతగా మెలిపెట్టాడు. ఈసారి కోతి అంతెత్తున ఎగిరిపడింది. నయనతార చొప్పున యశ్వంత్ చేయి పట్టుకుంది. ఏంటండి మీరు మరీను, పాపం దాన్ని వదిలిపెట్టండి, ఈ ట్రిక్కు ఎవరు చేశారో నేను చూపిస్తాను అంటూ ఆమె మంచం మీద నుండి లేచి గుమ్మం వైపు వెళ్ళింది. ఎంత వేగంగా అడుగులు వేస్తూ వెళ్ళినా ఆమె ఎక్కడా చూపులేని దానిలా తడుముకోలేదు. మనోజు తలుపు కావతల దాక్కున్నాడు. భడవా, నువ్వెక్కడున్నావో నేను తెలుసుకోవాలనుకున్నావా అంటూ అతన్ని గట్టిగా పట్టేసుకుంది. మనోజ్ గింజుకోవడానికి ప్రయత్నించలేదు. మమ్మీ మమ్మీ ప్లీజ్ మమ్మీ, డాడీకి నన్ను పట్టించొద్దు, కావలిస్తే నీకు ఈ మైకిచ్చేస్తాను గోముగా బ్రతిమాలుకున్నాడు. ఓహో, నాకే లంచాలిస్తున్నావా? అయితే మీ డాడీకి నిన్ను పట్టివ్వాల్సిందే బెదిరించిందామె. అబ్బే, అల్లరి నేను చేయలేదు మమ్మీ, బేబీ చేసింది. బేబీనా? అదెక్కడా? ఇదిగో ఇక్కడా అంటూ మనోజ్ డ్రమటిక్గా పక్కకు జరిగిపోయాడు. అన్నగారు పక్కకు జరుగుతూనే అంతవరకు అతని వెనకే నక్కి దాక్కున్న బేబీ చెంగును లేచి లేడిపిల్లలా పరిగెత్తబోయింది. నయనతార అడుగుల సవ్వణ్ణి బట్టి కూతుర్ని కూడా పారిపోకుండా ఒడిసి పట్టేసుకుంది. ఓహో, నువ్వు ఈ డ్రామాలో ఉన్నావా? అన్నా చెల్లెళ్ళిద్దరూ కూడబలుకునే అల్లరి చేస్తున్నారన్నమాట బుకాయించింది నయనతార. నేను కాదు మమ్మీ, నేను కాదు ఎగిరెగిరి గంతులేస్తూ అరిచింది. అంతా అన్నయ్య చేశాడు ఫిర్యాదు చేసింది. ఏం కాదు, అంతా బేబీయే చేసింది అన్నాడు మనోజ్. నాకంతా తెలుసుగాని మీ డాడీ దగ్గర పదండి అంటూ ఇద్దరినీ లాక్కెళ్లి యశ్వంత్ ముందు ముద్దాయిలుగా నిలబెట్టింది నయనతార. తండ్రిని చూస్తూనే ఎక్కడి దొంగలక్కడే గప్చుప్పైపోయారు. కోతి కూడా మనోజ్నే సమర్థిస్తున్న దానిలా గమ్మున అతని పక్కకెళ్లి సీరియస్గా చూస్తూ నిలబడింది. యశ్వంత్ కొడుకు చెవి పట్టుకున్నాడు. ఇంతకీ కోతి నువ్వా అదా? అదే డాడీ గోముగా జవాబిచ్చాడు మనోజ్. మరి కోతి పనులన్నీ ఏంటి అడిగాడు యశ్వంత్. సారీ డాడీ చెంపలేసుకుంటూ అన్నాడతను. సరే, ఒక మాట చెప్పు, నిన్ను వదిలేస్తాను. సరే అడగండి.
అంజీ చేత ఎలా మాట్లాడించావో చెప్పు. అమ్మో, అది మాత్రం చెప్పను, సీక్రెట్. యశ్వంత్ ఏదో అనబోయాడు. ఇంతలో బేబీ కేరింతలు కొడుతూ ఎగిరి గొంతులేనారంభించింది. నాకు తెలుసు డాడీ, నాకు తెలుసు, నన్ను అడగండి, నేను చెప్తాను. మనోజు చెప్పొద్దన్నట్లు చెల్లెలికి సైగ చేశాడు. కాని మహోత్సాహంలో ఉన్న బేబీ ఆ సైగ పట్టించుకోలేదు. మరేమో అంటూ ఏదో చెప్పబోయింది. అక్కర్లే, నేను చెప్పేస్తాను. ఓడిపోయిన వాళ్లా చూశాడు మనోజు. కాదు, నేను చెప్తాను. తనకు చెప్పే ఛాన్స్ పోవడంతో ఉడుక్కుంటూ అంది బేబీ. నువ్వు ఆనకు చెబుదుగాన్లే, ముందు వాణ్ణి చెప్పని సర్ది చెప్పింది నయనతార. అంజీ పిలిచాడు మనోజు. అతను పిలుస్తూనే మహా వినయంగా ముందుకొచ్చేసింది కోతి. ఆఫ్రికాలో మాత్రమే కనిపించే ఒక ప్రత్యేకమైన జాతికి చెందిన కోతది. దాన్ని చిన్నప్పుడే యశ్వంత్ ప్రత్యేకంగా నయనతార కోసం ఆఫ్రికా నుంచి తెప్పించాడు. ఆ జాతికి చెందిన కోతుల్ని యూరప్లో ప్రత్యేకంగా వికలాంగులకు సాయం చేయడానికి ట్రైనింగ్ ఇచ్చి విక్రయిస్తుంటారు. ఆ జాతికి చెందిన కోతులు చూడ్డానికి చాలా చిన్నవిగా ఉంటాయి. తోక మాత్రం బారెడుంటుంది. అచ్చం మనిషిలాగే చెప్పిన పనులన్నీ చేస్తాయవి. భాష నేర్పిస్తే చాలు, ఏది చెప్పినా చాలా సులభంగా గ్రహిస్తాయి. మనోజ్ దానికి అంజీ అని పేరు పెట్టాడు. యశ్వంత్ స్వయంగా అంజికి తెలుగు భాష నేర్పించి అన్ని పనులు చేయడంలో తర్ఫీదిచ్చాడు. అప్పట్నుంచి అది నమ్మిన బంటులా నయనతారకు ఇంటి పనులన్నింటిలో చేదోడు వాదోడుగా ఉంటోంది. మనోజ్కి బేబీకి అదే ప్రాణ స్నేహితురాలు. అంజీ తనని సమీపించగానే దాని మెడలో కట్టిన మువ్వల వైపు చూపించాడు మనోజ్. ఆ మువ్వల్లో చిన్న స్పీకర్ ఒకటుంది. ఈ కార్డ్లెస్ మైక్లోంచి మాట్లాడితే ఈ స్పీకర్లోంచి వినిపిస్తోంది. ఇందాక నేను అంజిలా ఈ మైక్లోనే మాట్లాడాను అన్నాడు. యశ్వంత్ ఆశ్చర్యంగా చూశాడు. ఈ మైక్ నీకెక్కడిది? తాతయ్య నాకు ఫన్ విత్ ఎలక్ట్రానిక్స్ అనే పుస్తకం తెచ్చిచ్చాడు. అందులో చూసి నేను తయారు చేశాను. ఈసారి యశ్వంత్ ఆశ్చర్యానికి అంతులేదు. నువ్వు తయారు చేశావా? నమ్మశక్యం కానట్టుగా అడిగాడు. మనోజ్ తలూపాడు. అవును, నేను తాతయ్య రోజూ దీంతో ఆడుకుంటాం. తాతయ్య గదిలో ఓ మైకుంది, నా గదిలో ఇంకో మైకుంది. మేమిద్దరం ఈ మైకుల్లోంచి ఒకరితో ఒకరం మాట్లాడుకుంటాం. యశ్వంత్ విస్మయంగా ఇంకేదో చెప్పబోయాడు. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. అది వింటూనే బేబీ ఎగిరి గంతేసింది. తాతయ్యొచ్చాడు, తాతయ్యొచ్చాడు అంటూ పరిగెత్తబోయింది. అప్పటికే మనోజ్ బయటికి దౌడు తీశాడు. నయనతార మురిపంగా కూతురి చేయి పట్టుకుంది. నీ మొహం, తాతయ్య అప్పుడే ఎందుకొస్తారు అంది. అయ్యో, నీకేం తెలీదమ్మా, వచ్చింది తాతయ్యే, చెయ్యి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ అంది బేబీ. నీకెలా తెలుసు అడిగాడు యశ్వంత్. తాతయ్య వచ్చినప్పుడల్లా 3 సార్లు బెల్ నొక్కుతాడు అంటూ మనోజ్ వెనకే తను దౌడు తీసింది. యశ్వంత్ కొద్ది క్షణాలు అవాకుగా చూస్తుండిపోయాడు. My God, వీళ్ళు పిల్లలు కాదు కంప్యూటర్లు అన్నాడు. అతనింకా విస్మయంలోంచి తేరుకోలేదు. అంత ఆశ్చర్యం దేనికి, ఈ మేధావి కన్న బిడ్డలేగా మీ తెలివికి వారసులు, చిరునవ్వుతో అంది నయనతార.
ఇన్ని తెలివితేటలు నాకు చిన్నప్పటి నుండే ఉంటే నేను ఈ పాటికి ఐన్స్టీన్ అయిపోయి ఉండేవాణ్ణి అన్నాడతను. నయనతార హృదయం గర్వంతో ఉప్పొంగింది. ఏమో, ఎవరు చూడొచ్చారు, అంతటి వాళ్లే అవుతారేమో అంది. నా సంగతేమో గాని వీళ్ళిప్పుడే అయిపోయేలా ఉన్నారు. నేనన్నది వాళ్ళ గురించే, మీ గురించి ఎవరన్నారు అంటూ ఆమె అతన్ని కవ్విస్తున్న దానిలా నవ్వుతూ బేబీ వెనకే ఆ గదిలోంచి బయటికి వెళ్ళిపోయింది. యశ్వంత్ కంగుతిన్నవాళ్లా చూశాడు. యూ అని తెచ్చిపెట్టుకున్న కోపంతో ఒకసారి ఉరిమి చూసి అంతలోనే నవ్వేస్తూ తను బయటికి నడిచాడు. సరిగ్గా అదే సమయంలో మనోజ్ తలుపు తెరుస్తూనే ఇంట్లో అడుగుపెట్టాడు మేజర్ చక్రవర్తి. డేగర్ మరోసారి రిసీవర్ చేతిలోకి తీసుకుని మళ్లీ అదే నెంబర్ డైల్ చేశాడు. ఈసారి అవతల నుంచి కనెక్షన్ రావడానికి కొద్దిసేపు పట్టింది. హలో, టైగర్ ఫర్నిచర్ వర్క్ వినిపించింది. డేగర్ ఫర్నిచర్ షాప్ చెప్పాడు డేగర్. Any emergency? కొంచెం ఆతృత వినిపించింది అవతల నుంచి. No emergency, nothing to worry. ఆర్డర్లో చిన్న మార్పులు చేయాల్సి రావడంతో ఇంతలోనే మళ్లీ ఫోన్ చేయాల్సి వచ్చింది. ఆల్రైట్, ఆర్డర్లో అమెండ్మెంట్స్ ఏంటో చెప్పండి. పాత టేబుల్ ఇప్పుడే తిరిగొచ్చింది, దాన్ని ఎలా రిపేర్ చేయాలో తెలియడం లేదు. ఐసీ, పాత టేబుల్ని ఎలా రిపేర్ చేయాలో మీరే చెప్పండి. సాయంత్రం వరకు తొందరపడి ఏం చెయ్యొద్దు. ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ కోసం ఎదురు చూడండి. ఓకే, సాయంత్రం వరకు ఎదురు చూస్తాను. అవతల నుంచి మళ్లీ లైన్ డిస్కనెక్ట్ అయిపోయింది. డేగర్ కసిగా రిసీవర్ క్రెడిల్ మీద పడేశాడు. అతని చేతులు దురద పెడుతున్నాయి. వెంటనే యాక్షన్లోకి దిగిపోవచ్చునని ఆనందిస్తున్నవాడు కాస్త అనుకోకుండా ఈ అవాంతరం ఎదురుకావడంతో కసి పట్టలేక పళ్ళు పటపటా కొరికాడు. ఇలాంటి అవాంతరాలు అతనికి ఎంతమాత్రం నచ్చవు. పని ఆలస్యం జరిగే కొద్దీ అతను మరింతగా రాక్షసుడవుతాడు. జేబులోంచి డాగర్ బయటికి తీసి కసికొద్దీ అతను ఎదురుగా గోడకు వేలాడుతున్న పటం వైపు విసిరికొట్టాడు. డేగర్ రివ్వున దూసుకుంటూ వెళ్లి సూటిగా ఆ పటం గుండెల్లో గుచ్చుకుంది. అది భారతమాత చిత్రపటం. మేజర్ చక్రవర్తి ఇంట్లోకొస్తూనే తాతయ్య అంటూ పిల్లలిద్దరూ ఆయన మీదకి ఎగబడ్డారు. మేజర్ చక్రవర్తి ఆజానుబాహుడు, 6 అడుగుల మీద 2 అంగుళాల ఎత్తుంటాడు. ఆ ఎత్తుకు తగిన దృఢమైన శరీరం. ఆయనకి 60 ఏళ్లుంటాయంటే ఎవరూ నమ్మలేరు. ఆయన తల వెంట్రుకలింకా పూర్తిగా నెరవలేదు. బాగా ఎక్సర్సైజ్ చేసిన శరీరం ఇంకా ఉక్కు కడ్డీలాగే ఉంది. నల్లని బుర్రమీసాలు, తీక్షణమైన కళ్ళు. ఎక్కువగా యూనిఫాంలో ఉండడానికే ఇష్టపడతాడాయన. ఎప్పుడూ చిరునవ్వు వెలుగుతూనే ఉంటుంది. అయినా మొదటిసారిగా చూసేవాళ్లకు ఆయన చాలా గంభీరంగా ఉన్నాడనిపిస్తాడు. నిజానికి మేజర్ చక్రవర్తి నవనీతంలాంటి మనిషి, మంచి హాస్య చతురుడు. సైన్యంలో ఉండగా ఆయన తన పై అధికారులను కూడా జోకులు చెప్పి నవ్వించేవాడు. చైనా యుద్ధంలో పరమవీర చక్ర పతకం గెలుచుకున్న మహావీరుడాయన. ప్రస్తుతం ఆ పతకం ధరించే ఉన్నాడు.
అదేంటి మావయ్య, పూనాలో 4 రోజులుండి వస్తానని వెళ్ళినవారు అప్పుడే తిరిగొచ్చేశారు? ఆయనకు ఎదురొస్తూ అడిగింది నయనతార. అడుగుల చప్పుళ్లను బట్టి ఆమె ఎవరెవరు ఎక్కడున్నారో చాలా సులభంగా తెలుసుకుంటుంది. ఒక చేత్తో బేబీని ఎత్తుకున్న మేజర్ చక్రవర్తి ఆప్యాయంగా ఆమె భుజం చుట్టూ చేయి వేశాడు. ఆయనకు నయనతార కన్న కూతురు కంటే ఎక్కువ. ఆయనకు ఆడపిల్లలు లేరు. యశ్వంత్ ఒక్కడే కొడుకు. యశ్వంత్ మొట్టమొదటిసారిగా తనకు కాబోయే కోడల్ని తెచ్చి చూపించినప్పుడు ఆయన ఆమె చెయ్యి పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకుని ఒక మాట అడిగాడు. చూడు my dear girl, ముందో మాట చెప్పు. మా వాడికి నిన్ను చేసుకుంటే నువ్వు నాకు కోడలు అవుతావా, కూతురు అవుతావా? మరొకరైతే ఆ ప్రశ్నకు కొంచెం తికమక పడిపోయి ఉండేవారేమో, కానీ నయనతార తికమక పడలేదు. ముందు మీ అబ్బాయికి నన్ను చేసుకుని చూడండి అంకుల్, నేను మీకిద్దరినీ అవుతాను గడుసుగా అంది. ఎలా? అడిగాడు మేజర్ చక్రవర్తి. సింపుల్, మీ అబ్బాయి పక్కనున్నప్పుడు మీ కోడల్ని, మీ పక్కనున్నప్పుడు మీ కూతుర్ని అందామె. మేజర్ చక్రవర్తి బిగ్గరగా నవ్వి ఆమె భుజం తట్టాడు. భలే దానివమ్మాయి, నువ్వే నాకు సరైన కోడల్వి అన్నాడాయన. ఆ క్షణంలోనే మామా కోడలిద్దరూ స్నేహితుల్లా కలిసిపోయారు. యశ్వంత్ సంగతి గాలికొదిలేసి గంటల తరబడి మాట్లాడుకుంటూ ఉండిపోయారు. యశ్వంత్కి ఒళ్ళు మండిపోయింది. ఇదేంటి, నిన్ను మా నాన్నకు పరిచయం చేసింది నేను, నన్నే పట్టించుకోవడం మానేశావే? నయనతారను నిలదీశాడతను. ఒరే బొడుద్దాయ్, నువ్వు పెత్తనం చలాయించడానికి ఈ అమ్మాయి ఇంకా నీ పెళ్ళం కాలేదురా. ప్రస్తుతానికి నా పక్కనుంది కాబట్టి నా కూతురు. నా కూతురు మీద అథారిటీ చలాయించావో చైనావాడి టోపీ లేపేసినట్టు లేపేస్తాను అన్నాడు మేజర్ చక్రవర్తి. వాళ్లు అంతసేపు ఆప్యాయంగా మాట్లాడుకున్నా ఆయన ఒక్కసారి కూడా తనకు చూపు లేదన్న విషయం ప్రస్తావించకపోవడం నయనతార గమనించింది. ఆయన పట్ల ఆమె మనస్సంతా కృతజ్ఞతతో నిండిపోయింది. యశ్వంత్ ఒక అంధురాల్ని ప్రేమించినందుకు మేజర్ చక్రవర్తి మందలించలేదు, పైగా అభినందించాడు. నువ్వొక సైనికుడి కొడుకు యశ్వంత్. ఒక వీర సైనికుడికి ఉండవలసిన త్యాగనిరతి నీలో ఉన్నందుకు నేను గర్విస్తున్నాను అన్నాడాయన. ఒక అంధురాల్ని చేసుకోవడం గొప్ప త్యాగంగా నేను భావించడం లేదు నాన్న జవాబిచ్చాడు యశ్వంత్. మేజర్ చక్రవర్తి అమాంతం కొడుకును కౌగులించుకున్నాడు. త్యాగం చేసి త్యాగం చేశాననుకోవడం గొప్ప కాదు, త్యాగం చేసి ఏమీ చేయలేదు అనుకోవడమే గొప్ప. I am proud of you my boy, I am really proud of you. నీ నిర్ణయాన్ని నేను అభినందిస్తున్నాను అన్నాడు.